హాయ్ హలో నమస్తే, welcome back to our channel Prasuvidya. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, this మీ ప్రసు ప్రసన్న. ఇంకా ఈ వీడియో వచ్చి ఒక త్రీ ఫోర్ డేస్ వ్లాగ్ అనమాట. అక్కడక్కడ ఇంపార్టెంట్ అన్నీ షూట్ చేశాను. ఇంకా నా ప్రీవియస్ వ్లాగ్ చూసినట్టయితే అందులో చెప్పాను నేను, విద్య నేను విజయవాడకు బయలుదేరాం బట్ వెళ్ళలేదు, రిటర్న్ వచ్చేసామని చెప్పి. ఎందుకు అంటే మేము వెళ్ళి చాలాసేపు అక్కడ వెయిట్ చేసాం, కానీ బస్ వెళ్ళిపోయి ఇంకా రిటర్న్ వచ్చేసాం ఇంటికి. సో మేము వెళ్ళడం ఎవరికి ఇష్టం లేదు కాబట్టి మేబీ అలా జరిగిందేమో అని చెప్పి అనుకున్నాము. సో ఫ్రైడే అలా జరిగింది కదా. ఇంకా ఇదొచ్చి సాటర్డే ఈవినింగ్. మార్నింగ్ నుండి నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, సో ఈవినింగ్ షూట్ చేస్తున్నాను. టెంపుల్కి వెళ్దాం, ప్రసాదం చేసుకొని వెళ్దాము అని చెప్పేసి టొమాటో రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆ రోజు ఏదో మంచి రోజు అంట, టెంపుల్కి వెళ్ళేసి రండి అని చెప్పి మమ్మీ డాడీ చెప్పారు. సో టెంపుల్కి వెళ్తున్నాం కదా, ఎలాగో ప్రసాదం కూడా చేసుకొని వెళ్దాము అని చెప్పి ఇలా చేస్తున్నాను. యాక్చువల్గా స్వీట్ పొంగల్ కానీ లెమన్ రైస్, పులిహోర ఇలాంటివి చేస్తారు కదా టెంపుల్కి వెళ్తే ప్రసాదం లాగా. కానీ వీళ్ళందరి కోరిక ఏమంటే టొమాటో రైస్ చేయమని చెప్పారు భాను, సాయి, విద్య వీళ్ళు. అందుకే ఇంకా సర్లే అని చెప్పేసి టొమాటో రైస్ చేస్తున్నాను. ఇంకా ప్రసాదం కోసం చేశాను అండ్ ఇంట్లో కూడా అదే తింటాం నైట్కి అని చెప్పారు. ఇంకా చాలా క్వాంటిటీ చేసాను, ఇంట్లోకి హాట్ బాక్స్లోకి తీసి పెట్టేశాను అండ్ ప్రసాదం కోసం ఇలా ఒక క్యారీలో తీసి పెట్టేశాను. ఇంకా మాతో పాటు చందు, బాబు, తర్వాత మా చిన్నత్త, భాను వీళ్ళందరూ కూడా వస్తున్నారు టెంపుల్కి. విద్య వచ్చి మీరు వెళ్ళండి, గ్రౌండ్ నుండి నేను అలానే వచ్చేస్తాను అని చెప్తే, సో మేము రెడీ అయిపోయి ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత బయలుదేరదాము అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా నేను పూజ చేస్తూ ఉంటే పార్థు, చందు కూడా వచ్చారు. పూజ అయిపోయిన తర్వాత కొద్దిసేపు అక్కడే ముచ్చట్లు పెట్టుకున్నాం. మా పార్థుతో ఆడుకుంటూ, వాడితో దండం పెట్టిస్తూ, వాడికి బొట్టు పెడుతూ అలా ఉండిపోయాము. ఇంకా ఫైనలీ పూజ అయిపోయింది, మేము అందరం రెడీ అయిపోయాము. సో టెంపుల్కి బయలుదేరేస్తున్నాము. యాక్చువల్గా చందు నేను శారీ కట్టుకొని వెళ్ళాలి టెంపుల్కి అనుకున్నాము, కానీ అనుకోకుండా మళ్ళీ ఇద్దరం డ్రెస్సెసే వేసుకున్నాము. ఎందుకులే శారీ అనిపించింది. అలా ఇంకా రెడీ అయిపోయి నేను, పార్థు, చిన్నత్త, భాను, చందు అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. ఇంకా విద్య వాళ్ళు గ్రౌండ్ నుండి వచ్చేసరికి లేట్ అయిపోతుంది కదా, అందుకే మీరు వెళ్ళిపోండి తర్వాత మేము వస్తామని చెప్పారు. ఇంకా దేవుడి కోసం టెంకాయ, తర్వాత పూలు అవన్నీ తీసేసుకొని టెంపుల్లోకి వెళ్ళిపోతున్నాము. సో మేము వెళ్ళే టైంకి మా ఫ్రెండ్స్, తర్వాత మా తమ్ముడు, అలా తెలిసిన వాళ్ళు చాలామంది ఉండినారు టెంపుల్లో. ఇంకా అంతేకాకుండా ఈ మధ్య ఎప్పుడు సాటర్డేస్ టెంపుల్కి వెళ్తున్నా ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది. లైక్ దేవుడికి ఏవేవో పూజలు చేస్తూ ఉంటారు అండ్ ఊరేగిస్తూ ఉంటారు, కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అలా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది ఈ మధ్య మేము టెంపుల్కి వెళ్ళినప్పుడు. మేబీ మా అదృష్టం అనుకుంటాను, తెలియకుండా అనుకోకుండా వెళ్ళినా కూడా కరెక్ట్ టైంకి మేము టెంపుల్కి వెళ్తాం. అలాంటి పూజలు జరిగేటప్పుడు అలా వెళ్తే కొంచెం బాగుంటుంది కదా. సో అలా అనుకోకుండా వెళ్తూనే ఉంటాం ఇలా.
ఇంకా టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత ప్రదక్షిణలు చేస్తూ ఉంటే మా తమ్ముడి ఎంట్రీ అనమాట. ముందు రోజు నైటే వాడు బెంగళూరు నుండి వచ్చాడు మదనపల్లికి. సో వెళ్ళిపోతున్నాం కదా, వాడిని చూడకుండానే వెళ్ళిపోతున్నానే విజయవాడకి అనుకున్నాను. కానీ ఇంకా మళ్ళీ ఆగిపోయి సాటర్డే టెంపుల్లో ఇలా మీట్ అవు మీట్ అవుతున్నాం. మదనపల్లిలో ఉంటే మా తమ్ముడు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వస్తాడు ప్రతి సాటర్డే. అలానే వచ్చాడు. ఇంకా ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అది కంప్లీట్ అయిపోకముందే పార్థుని వేసుకున్నాడు అనమాట. కొద్దిసేపు వాడితో ఆడుకున్నాడు. ఇంకా నేను ప్రదక్షిణలు కంప్లీట్ చేయ వస్తాను అని చెప్పేసి మాతో మా దగ్గరికి ఇచ్చేసాడు పార్థుని.
ఫస్ట్ చందన అక్కనే ప్రసాదం తీసుకునేది. అయిపోయిందా?
సో అలా ఇంకా అందరికీ ప్రసాదం ఇవ్వడం కంప్లీట్ అయిపోయింది. ఎంత పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉంటుందో అలా టెంపుల్లో అందరికీ ప్రసాదం ఇచ్చి నెక్స్ట్ ఇలా కూర్చొని మనం కూడా ప్రసాదం తింటూ ఉంటే. సో అక్కడ అయిపోయిన తర్వాత వెంటనే వచ్చి ఇంకా మేమందరం కూర్చొని మా ప్రసాదంని టేస్ట్ చేస్తూ ఉన్నాము. దేవుడికి పెట్టే ముందు టేస్ట్ చేయకూడదు కదా, సో ఎలా వచ్చిందో ఏంటో అని చెప్పి టేస్ట్ చేస్తూ ఉన్నాను. కొంచెం కారం ఎక్కువ అయిందనమాట, కానీ అందరూ చాలా ఇష్టంగా తిన్నాము.
మేము ఇంకా ప్రసాదం తింటూ ఉంటే మా పార్థుని ఇలా బ్యాక్ సైడ్ వదిలేస్తే వాడు హ్యాండ్ బ్యాగ్తో ఆడుకుంటూ ఉన్నాడు. వాడికి కొంచెం తినిపిద్దామంటే కూడా కొంచెం కారంగా ఉంది కదా, ఎక్కడ ఏడుస్తాడు అని చెప్పి వాడికి ఏం పెట్టలేదు. సో మా పూజ అయిపోయింది, ప్రసాదం పంచడం అయిపోయింది, అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అలా కూర్చొని ఉంటే అప్పుడు వచ్చాడనమాట విద్య. చాలా లేట్గా వచ్చాడు టెంపుల్కి. ఇంకా విద్యతో పెట్టుకుంటే అవ్వదని నాకు ముందే తెలుసు, అందుకే మేం మాత్రమే వచ్చేసాము. ఇంకా విద్య వచ్చిన తర్వాత వెళ్ళి ప్రదక్షిణలు చేసుకొని దర్శనం చేసుకొని వచ్చేసాడు. తర్వాత ఇంకా ప్రసాదం ఇచ్చాను. ఇంక ఇక్కడ చూసారా, తాబేలు కనిపించింది మాకు. మేము కూర్చొని ఉంటే బ్యాక్ సైడ్ అలా స్లోగా వెళ్తూ ఉంటే చందు చూసిందనమాట.
అట్లా బయట వదిలేస్తే ఉంటుందా?
మేము అసలు ఎవరు పట్టించుకోలేదు దాన్ని, అలా వెళ్తూ ఉన్నింది. సాటర్డే వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అలా తాబేలును చూస్తే మంచిది అని చెప్పి నేను ఎక్కడో విన్నాను. సో అలా ఇంకా చందు, చిన్నత్త వాళ్ళందరూ వెళ్ళిపోయారు ఆటోలో భానుతో కలిసి. ఇంకా మేము మా ఫ్రెండ్స్ వస్తే వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడేసి తర్వాత వెళ్దాము అని చెప్పేసి అక్కడే ఉండిన్నాము. ఇంకా అక్కడి నుండి మేము కూడా ఆటోలోనే వెళ్ళాలి, వాళ్ళు ఆల్రెడీ ఆటోలో వెళ్ళిపోయారు. సో బైక్ వచ్చి సాగర్ సాయి తీసుకొని ఎక్కడికో వెళ్ళారంట. విద్య కూడా ఆటోలోనే వచ్చాడు. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఇక్కడ బంగార్పేట్ చాట్స్ ఉంటే పానీపూరి అండ్ నా ఫేవరెట్ దహీపూరి తినేసి వెళ్దాము అని చెప్పి ఇక్కడ ఆగాము. ముందైతే దహీపూరి అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు, ఎలర్జీ అనమాట. ఇప్పుడు ఇంకా దహీపూరి అంటే చాలా ఫేవరెట్ అయిపోయింది, పానీపూరి కంటే కూడా ఎక్కువ అయిపోయింది నాకు, అంత బాగా నచ్చేసింది దహీపూరి. ఇంకా నా చెల్లి అలవాటు చేసిందనమాట నాకు. పర్టికులర్గా బంగారుపేట చాట్స్లో అయితే దహీపూరి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అలా ఇంటికి వెళ్తూ ఉండగా ఇక్కడ అల్లనేరేడు కాయలు కనిపిస్తే ఆగి తీసుకొని వెళ్తున్నాం. నాకు చందుకు చాలా ఇష్టం అవి. ఇంకా ఇంటికి వెళ్ళి అవి ఇంట్లో పెట్టేసి తర్వాత మళ్ళీ నేను, చందు, సాయి ముగ్గురం బయటకు వచ్చాము. ఇక్కడ బెలూన్స్ అన్లిమిటెడ్ అని ఉంటుంది ఒకటి. సో బర్త్డే కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి, తర్వాత బర్త్డే ప్యాకేజెస్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. సో ఒకసారి మాట్లాడదాము, ప్యాకేజెస్ అన్నీ ఏ రేంజ్లో ఉన్నాయి, ఎలాంటివి ఉన్నాయి, వాళ్ళ డెకరేషన్స్ ఎలా ఉంటాయి అన్నీ మాట్లాడుకొని చూసుకొని వెళ్దామని చెప్పి అక్కడికి వచ్చాము. ఇంతకీ ఎవరి బర్త్డే కోసం ఇవన్నీ ప్లాన్ చేస్తున్నాము అన్నది మీరు మా ఫ్యూచర్ వ్లాగ్స్లో చూడొచ్చు. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత చందు నాకు పానీపూరి తినాలనిపిస్తుంది, ఆర్ఆర్ స్ట్రీట్కి వెళ్దాము, పర్టికులర్గా ఇలా పెట్టుకొని ఉంటారు కదా ఒక బుట్ట మీద, సో అదే కావాలి నాకు అని చెప్పింది. సో చందు తింటూ ఉంది, నాకు సాయికి అయితే అదంటే ఇష్టం ఉండదు, సో మేము తినలేదు. ఇంకా పక్కనే మళ్ళీ అల్లనేరేడు కాయలు కనిపిస్తే మళ్ళీ తీసుకుంటున్నాము. ఇవి బాగా పండాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగా అనిపించాయి, ఫ్రెష్గా అప్పుడే వచ్చాయని చెప్పారు. సరే అని చెప్పి మళ్ళీ తీసుకున్నాము. ఇంకా అల్లనేరేడు కాయలు కనిపిస్తే అసలు ఆగమన్నమాట, కావాల్సిందే ఖచ్చితంగా మాకు. సో నేను ఒక పక్క వాటిని చూస్తూ ఉంటే ఇంకా చందు కూడా తీసుకుందాం తీసుకుందాం అని చెప్పింది. అలా ఇంకా అల్లనేరేడు కాయలు అయితే తీసేసుకున్నాం. ఇంకా చందు పానీపూరి ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇంకా అది అయిపోయిన తర్వాత భాను కోసం లడ్డు, తర్వాత ఏదైనా బాదం మిల్క్ అలా తీసుకుందాము అని చెప్పేసి శేఖర్ స్వీట్ స్టాల్కి వచ్చేసాము.
సో వచ్చి రాగానే ఇంకా మాకు కూడా స్నాక్స్ ఏవైనా తినాలి అనిపించింది. సో ఇక్కడ ఏమేం కావాలి, ఏమేం తిందామని చెప్పి డిస్కస్ చేసుకుంటూ ఉన్నాము. సో సాయిని అడుగుతూ ఉందన్నమాట, ఏం కావాలి నీకు అంటే ఏం వద్దక్క అన్నాడు. సరే ఇలా కాదులే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయాం స్ట్రైట్గా. యాక్చువల్గా భాను కోసం లడ్డు అండ్ బాదం మిల్క్ ఇవి తీసుకోవాలని ప్లాన్, కానీ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఏవేవో నచ్చేసాయి, అవి కూడా తీసేసుకున్నాం. ఇంక ఇక్కడ చూసారా, ఇది కేక్స్ అంట, ఎంత క్యూట్గా ఉన్నాయి కదా అనిపించింది. సో మా పార్థు బర్త్డేకి ఇక్కడే కేక్ డిజైన్ చేయించాలి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇంకా నా ఫేవరెట్ రెడ్ వెల్వెట్ కేక్ అయితే టేస్ట్ చేస్తూ ఉన్నాను. తర్వాత ఇక్కడ చాక్లెట్ మూస్ అనుకుంటాను, దాని పేరైతే మాకు తెలీదు, కానీ టేస్ట్ చాలా బాగుంది. సో అలా తినేసి ఇంకా కావాల్సినవన్నీ తీసేసుకొని ముగ్గురం మళ్ళీ ఇంటికి వచ్చేసాము. మా సాయి మమ్మల్ని ఇద్దరిని బ్యాలెన్స్ చేస్తాడా అనుకున్నాం, కానీ చాలా బాగా డ్రైవ్ చేశాడు. ఇంకా నేను ఈవినింగ్ ప్రసాదం చేసేటప్పుడు ఇంట్లో కూడా టొమాటో రైస్ తీసి పెట్టాను కదా, అందులోకి మా విద్య అండ్ భాను ఇద్దరు కలిసి పెరుగు పచ్చడి చేస్తూ ఉన్నారు. మేము ఇంటికి వచ్చి రాగానే అనుకోకుండా మళ్ళీ బయటకు వెళ్ళాల్సి వచ్చింది కదా. సో విద్య కాల్ చేసి చెప్పాను, విద్య అది చేసేసేయి, మేము వచ్చేసరికి లేట్ అయిపోతుంది అని. ఇంకా మా విద్య మ్యాచ్ చూసుకుంటూ ఇలా పెరుగు పచ్చడి చేస్తున్నాడు భాను హెల్ప్ తీసుకొని. So finally tomato rice with raita అన్నమాట ఆ రోజు మా డిన్నర్. ఇంకా కారంగా ఉంది అని చెప్పాను కదా, ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ తిన్నాం. ఆ వేడికి ఆ కారంకి ఎందుకులేండి అసలు. టేస్ట్ ఏమో చాలా బాగుంది, కానీ కారంగా అనిపించింది. ఇంకా ఫైనలీ చందు సాగర్ వీళ్ళైతే నెయ్యి వేసుకొని మరీ తిన్నారు. ఇంకా నేనేమో అలానే తినేసాను, ఎందుకంటే దాంట్లో కూడా నెయ్యి వేసుకోవడం నాకు అసలు ఇష్టం ఉండదు కాబట్టి. ఇంకా అలా మా డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా అందరం కలిసి బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంక ఇక్కడ మా డిస్కషన్ ఏంటంటే, నేను సాగర్ సరిగా మాట్లాడుకోమంట, విద్య అండ్ చందు మాత్రం బాగా మాట్లాడుకుంటారంట. మేము ఇంట్రోవర్ట్స్, మాకు అలా రాదులే అని చెప్పి ఏదో చెప్తూ ఉన్నాను నేను ఇక్కడ. సో అలా మా ఇద్దరికి డిస్కషన్ జరుగుతూ ఉంది. చందు ఏమో చెప్తుంది, నువ్వు చిన్నగా బావా అది ఇది అని పిలిస్తే అలానే ఉంటుంది, కలివిడిగా మాట్లాడాలి, ఎక్కువ క్లోజ్ అయిపోవాలి అది ఇది అని చెప్పి. మేము ఇంట్రోవర్ట్స్లే, మాకు రాదు అని చెప్పి నేను సాగర్ చెప్తూ ఉన్నాము. ఇంకా మధ్యలో మా భాను కూడా ఏదో చెప్తూ ఉంది. అలా మేము మాట్లాడుకుంటూ ఉంటే మా పార్థు చూడండి మమ్మల్ని ఎలా చూస్తూ ఉన్నాడో అసలు. అసలు ఏంటో కదా, మేము లాస్ట్ నైటే వెళ్ళిపోవాల్సింది విజయవాడకి, కానీ ఆ బస్ మిస్ అవ్వడం ఏంటో, మళ్ళీ మేము రిటర్న్ రావడం ఏంటో, తర్వాత అందరం కూర్చొని ఇలా హ్యాపీగా మాట్లాడుకోవడం ఏంటో, అండ్ చందు నేను బయట తిరిగాం, టెంపుల్కి వెళ్ళాం, ఇన్ని జరిగాయి చూసారా ఒక్క రోజులో. ఒకవేళ మేము విజయవాడ వెళ్ళిపోయింటే ఇవన్నీ మిస్ అయిపోయింటాం కదా.
Sai, bye. Bhanu, okay, bye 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 bye.
after Vinayaka Chavithi కలుద్దాం. bye.
ఇంకేం మెసేజ్ చేస్తావు కదా పండుగ నువ్వు.
మీరు వస్తారంటే ఏం నమ్మిందో.
సో సాటర్డే అలా అయిపోయింది. ఇంకా సండే ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత సాయి భాను వాళ్ళు బయలుదేరేస్తున్నారు. సో వాళ్ళ కోసం చికెన్ బిర్యానీ చేశాను. నేను చేసే బిర్యానీ అంటే చాలా ఇష్టం కాబట్టి మళ్ళీ ఇంకా ఎప్పుడు కలుస్తామో ఏమో అని చెప్పేసి వాళ్ళ కోసం బిర్యానీ చేశాను. తినేసిన తర్వాత బయలుదేరేశారు. ఇంకా నేను పార్థు ఈవినింగ్ ఇలా ఇంటికి వచ్చేసాము. మా విద్య మమ్మల్ని ఇద్దరిని ఇక్కడ డ్రాప్ చేసేసి గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. సో వచ్చి రాగానే ఇంకా పండు పార్థుని తీసేసుకుంది. ఇంకా వాడికి చాక్లెట్స్ ఏవో ఇస్తూ ఇలా ఆడుకుంటూ ఉంది.
అబ్బా, ఎత్తుకో కింద అటు పడిపోయింది చూడు. అది కింద.
నీకు ఇంకా పిచ్చి మే
అమ్మో. నాకు చాక్లెట్.
పార్థు.
అమ్మో, ఎడా చాక్లెట్స్ అన్నీ పడిపోయినాయా? ఎడా నా ఫోన్? ఒర్రే, కింద వెళ్ళిపోయా.
ఆ పార్థు పార్థు చూడు,
కన్ను కొట్టు.
పండుకే కొడతావా? ఆహా, అదొద్దు ఇప్పుడు. పార్థు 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 ఎల్లిపాయ పాప.
కాయ.
ఇందా పట్టదు నోట్లో.
కన్ను కొట్టు పార్థు, కన్ను కొట్టు,
చూడు, కొట్టమంటే కొట్టేది. అబ్బా ఏందా కూర్చోడము?
కన్ను కొట్టు, మళ్ళీ కన్ను కొట్టు.
హలో.
హాయ్, తేనంతా కారిపోయి.
పార్ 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 పత్తి పార్ పార్ పత్తి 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 పత్తి.
Parthi Parthi.
So ఇంకా ఆ డే అయితే అలా అయిపోయింది. ఈవినింగ్ సెవెన్ థర్టీ కల్లా మేము ఇంకా బయలుదేరేసాం మళ్ళీ విజయవాడకి. సో చూస్తున్నారా, బస్లో ఉన్నాను అండ్ షవర్మా తింటున్నాను నేను. ఇంకా ఆ రోజు అయితే చాలా చాలా ట్విస్ట్లు జరిగాయి. అంతకు ముందు రోజు నేను చందు బయటకు వెళ్ళినప్పుడు చందు పానీపూరి కావాలి అనింది కదా. సో లాస్ట్ డే ఇంకా విజయవాడకు వెళ్ళిపోతాము, పానీపూరి తినాలి అని అడిగింది. సో మీరు విన్నది నిజమే, చందు, అత్తయ్య, పార్థు అందరూ మాతో కలిసి విజయవాడకు వస్తున్నారు. సో వాళ్ళు కూడా అక్కడే ఉంటారు ఇంకా మాతో పాటు. యాక్చువల్గా ఆ రోజు చాలా చాలా ట్విస్ట్లు జరిగాయి. ముందు రోజే విద్య టికెట్స్ బుక్ చేసేసాడు, కానీ ఆ టికెట్స్ క్యాన్సిల్ అయ్యాయి. తర్వాత మళ్ళీ బుక్ చేశాడు. బుక్ చేసిన తర్వాత చందు వాళ్ళు క్యాన్సిల్ అయిపోయారనమాట, అంటే రావడం క్యాన్సిల్ అయిపోయింది. సడన్గా ఇంకా బస్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఉంది, మేము బయలుదేరాలి అన్నప్పుడు మళ్ళీ అప్పటికప్పుడు రెడీ అయిపోయి మళ్ళీ సడన్గా స్టార్ట్ అయ్యారు విజయవాడకి. అలా క్యాన్సిల్ అయ్యి మళ్ళీ ఓకే అయ్యి ఫైనలీ ఏదైతే ఏముంది మాతో పాటు వాళ్ళు కూడా విజయవాడకు వచ్చేసారు. సో మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా విజయవాడలో దిగేసాం. ఇంకా అక్కడి నుండి మళ్ళీ నూజివీడ్కి వెళ్ళాలి. సో చూస్తున్నారా మా ఫేస్లు ఎలా ఉన్నాయో. నైట్ మొత్తం ఫుల్గా నిద్రపోయాము. ఇంకా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం కదా అక్కడికి వచ్చేసిన తర్వాత. I mean Chandu వాళ్ళు కూడా వచ్చారు కదా, అందుకే. ఇంకా రావడం తర్వాత వచ్చేసిన తర్వాత నేను వీడియోస్ అసలు ఏవి షూట్ చేయలేదు. ఇది ఫైనలీ వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయే రోజు అనమాట. ఇక్కడే ఉండాలి అనుకొని వచ్చారు, కానీ మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్గా మదనపల్లికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. సరే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయే రోజైనా వీడియో తీద్దాము, వ్లాగ్ చేద్దాము అని చెప్పి షూట్ చేస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయే రోజు మార్నింగ్ ఇది. సో లేవగానే ఇంకా హాట్ వాటర్, హనీ, ఆ తర్వాత లెమన్ అండ్ చియా సీడ్స్ వేసుకొని ఇలా చేసుకుంటూ ఉన్నాను. మార్నింగే తాగితే మంచిది అన్నట్టు. ఇంకా చందు ఏమో మా అత్తయ్య కోసం అండ్ చందు కోసం కాఫీ ఆర్ టీ ఏదో చేసుకుంటూ ఉంది. ఇంకా మా పార్థు ఏడుస్తూ ఉంటే ఆ హాట్ వాటర్ పక్కన పెట్టేసి పార్థు కోసం సెర్లాక్ కలుపుతూ ఉన్నాను. సో అప్పుడే లేచాడనమాట, ఆకలేసిందేమో వాడికి. మేము ఒక పక్క అవి చేసుకుంటూ ఉంటే ఏడుస్తూ ఉండినాడు. సరే ఇలా కాదు, ఫస్ట్ పార్థుకు తినిపించేసి తర్వాత మనం టీలు కాఫీలు ఇవన్నీ తాగుదామని చెప్పేసి మా పార్థు కోసం సెర్లాక్ కలుపుతూ ఉన్నాను. ఇంకా నా ప్రీవియస్ వ్లాగ్స్లో చెప్తూ ఉన్నాను కదా, మా మామయ్య కూడా బిజినెస్ వర్క్ మీద వెళ్ళారు అని చెప్పి. సో మా మామయ్య కూడా ఇంకా వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు కదా అని చెప్పేసి మా దగ్గరికే వచ్చేసారు. సో ఫ్యామిలీ మొత్తం విజయవాడలో ఉన్నాం ఇప్పుడు. ఒక త్రీ డేస్ అలా హ్యాపీగా స్పెండ్ చేసాం. మళ్ళీ అంతలోనూ ఇంకా వెళ్ళిపోవాలి అని చెప్పి తెలిసేసరికి అయ్యో అప్పుడే వెళ్ళిపోతున్నారా అనిపించింది.
లాస్ట్ నైటే ఫుల్ వర్షం పడింది అనమాట. ఇక్కడ ఫుల్ కూల్గా ఉండింది, కంఫర్టబుల్గా ఉండింది. చాలా లేట్గా లేచాం అందరం. సో లేవగానే ఇంకా ఇలా చేసుకుంటూ ఉంటే మా పార్థు కూడా ఏడ్చేసరికి వాడికి కూడా సెర్లాక్ తినిపిస్తూ ఉన్నాను. ఇంకా కొత్త ప్లేస్ కదా, ఎలా ఉంటుందో ఏంటో, మా పార్థుకు సెట్ అవుతుందో లేదో. ఇక్కడ చాలా వేడిగా ఉంటుంది కదా మదనపల్లితో కంపేర్ చేస్తే. ఏసీ ఉందనుకోండి, బట్ పిల్లలకి ఏసీ పడకపోవచ్చు, ఏవైనా హీట్ బబుల్స్ అలా వస్తాయేమో అనుకున్నాం. కానీ మా పార్థుకు అలా ఏం జరగలేదు, చాలా హ్యాపీగా ఉన్నాడు ఉన్నన్ని రోజులు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇది ఆఫ్టర్నూన్ లంచ్ కోసం మా మామయ్య ఫేవరెట్ బెండకాయ పులుసు అండ్ సంగటి చేస్తూ ఉన్నాను. ఇంకా చందు, సాగర్ వీళ్ళు సంగటి తినరు కాబట్టి వాళ్ళ కోసం రైస్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంక ఇక్కడేమో బాబాయ్ అండ్ అబ్బాయి ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వెళ్ళిపోతారు కదా, విద్యాకి అప్పుడే కొంచెం దిగులు స్టార్ట్ అయిపోయింది. సో ఫైనల్లీ ఇంకా వాళ్ళు రెడీ అయిపోయారు, వెళ్ళాల్సిన టైం కూడా దగ్గరకు వచ్చేసింది. మా పార్థుని రెడీ చేసేసాను. వాడి రెడీ చేసిన తర్వాత వాడికి ఫుల్ నిద్ర వచ్చేసిందేమో, సరే ఇంకా పడుకొని వీళ్ళందరూ రెడీ అయ్యేలోపు అని చెప్పేసి వాడిని నిద్ర పెట్టేశాను. ఇంకా మా అత్తయ్య, మామయ్య, చందు, బాబు వీళ్ళు నలుగురు మాత్రమే వెళ్తున్నారు. వాళ్ళకి సెవెన్ థర్టీకి అనమాట బస్సు. సో ఫోర్ థర్టీ ఫైవ్కి అలా రెడీ అయిపోయారు. ఇంకా బయలుదేరాలి, టైం పడుతుంది అన్నట్టు. సో ఇంకా వాళ్ళు వెళ్ళే టైంకి వాళ్ళకి టీ పెట్టి చేస్తూ ఉన్నాను. షుగర్ లేదనమాట అప్పటికి, షుగర్ ట్యాబ్లెట్స్ ఉంటే అందరికీ అవే వేసి చేసి టీ పెట్టి చేశాను. అండ్ నేను కూడా చాలా రోజుల తర్వాత మళ్ళీ టీ తాగాను. ఇంకా అలా టీ తాగుతూ అందరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఫైనలీ మా చందు కూడా రెడీ అయిపోతుంది. So five thirty or six అలా అవుతుంది. అప్పుడు ఇంకా వీళ్ళు ఇక్కడ నుండి బయలుదేరేస్తున్నారు. లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకొని వచ్చేసారనమాట, ఇక్కడే ఉండాలి అని. మళ్ళీ సమ్ అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వల్ల బయలుదేరాల్సి వచ్చింది. మా పార్థునైతే మేము ఇంకా చాలా చాలా మిస్ అయిపోతాం. విద్యాన్ని నేను అడుగుతూ ఉన్నాను, అట్లీస్ట్ బస్ స్టాండ్ దగ్గర దగ్గర వరకైనా వెళ్ళి వాళ్ళని డ్రాప్ చేసేసి వద్దాం విద్య అని చెప్పి. మా విద్య అస్సలు ఒప్పుకోలేదు, వద్దంటే వద్దు, వద్దంటే వద్దు, వాళ్ళు వెళ్తారులే అని చెప్పి ఉన్నాడు. ఎందుకు అన్నది తర్వాత తెలిసిందనమాట. ఇక్కడైతే కొంచెం అటు ఇటు వర్క్స్ మీద పడి ఏదైనా చేసుకుంటే కొంచెం డైవర్ట్ అయిపోతాము. మళ్ళీ బస్ స్టాండ్ వరకు వెళ్ళి వాళ్ళని అక్కడ వదిలి డ్రాప్ చేసేసి వచ్చేసరికి కొంచెం సాడ్గా అయిపోతాము అని చెప్పేసి డ్రాప్ చేయడానికి వద్దు అని చెప్పాడు విద్య. లగేజ్ మొత్తం తీసుకొని మా అత్తయ్య అండ్ మామయ్య ఇద్దరు ఆటోలో వెళ్తున్నారు. సో చందుని ఇక్కడ పిలుస్తూ ఉంటే నేను సాగర్తో పాటు బైక్లో వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పింది. అలా ఇంకా మా అత్తయ్య మామయ్య ఆటోలో వెళ్ళిపోయారు. సో ఉన్నంతసేపు ఇంకా మా పార్థుతో ఆడుకుందాం అన్నట్టు మా పార్థుని ఎత్తుకొని వాడిని ఆడిపించుకుంటూ ఉన్నాను నేను. ఏంటో అసలు ఉంటారు అనుకుంటే మళ్ళీ సడన్గా వెళ్ళిపోతున్నారు, ఏదోలాగా అయిపోయిందనమాట సడన్గా వెళ్ళాలి అని తెలిసేసరికి.
ఇంకా నాకేమో కానీ విద్యాకి మాత్రం చాలా సాడ్ ఫీలింగ్. పార్థుని చూస్తూనే ఉన్నాడు, మళ్ళీ ఎత్తుకొని ఆడుకోమంటే మాత్రం సైలెంట్గా ఉండిపోతాడు. సో ఇంకా అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయారు కదా, పార్థు, చందు అండ్ సాగర్ ముగ్గురు బాయ్ చెప్పేసి ఇంకా బయలుదేరేస్తున్నారు. ఈ వ్లాగ్లో చాలా చాలా జరిగాయి కదా.
సో.
That's it for the vlog. ఇంక ఇక్కడ మా పార్థు చూడండి ఎంత బాగా బాయ్ చెప్తూ ఉన్నాడో నాకు. సో మా సాగర్ ఇంకా వాళ్ళని బస్ స్టాండ్లో డ్రాప్ చేయడానికి వెళ్ళాడు. నేను తర్వాత వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, అలా సాడ్గా ఉండిపోయాము అంతే. That's it for the vlog. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. So thank you for watching the whole video and take care until my next video. Bye.